సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ఈరోజు మన ముఖ్య అతిథి ఎవరంటే విశాఖ నగరాన్ని మీకు ఏం సమస్య వచ్చినా కూడా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, నేను మొత్తం దగ్గరుండి చూసుకుంటానంటూ కూడా ప్రజలకి అభయహస్తం ఇస్తున్నటువంటి విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు ఈరోజు మన ముఖ్య అతిథిగా ఉన్నారు.
ఫస్ట్ డే నుండి ఈ ఎస్పీ ఎప్పుడు వెళ్ళిపోతారని అందరూ దేవుని దగ్గరికి ప్రార్థించడం. ప్రయాణం చేస్తుండగా బండిలోనే పడుకుంటాను.
రోజుకి మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, రోజుకి మీకు ఎన్ని కాల్స్ వస్తున్నాయి సార్? మీరు ఆలోచించినట్టు మీ కింద స్థాయి వారు ఎందుకు ఆలోచించట్లేదు?
సో అండ్ సో ఏఆర్ కానిస్టేబుల్, నేను సూసైడ్ చేయడానికి వెళ్తున్నాను, చాలా అప్పు చేసుకున్నా, చాలా తప్పు చేశాను.
సార్ సిపి సార్ నమస్తే సార్.
నమస్తే.
మీరు సిపిగా వచ్చిన తర్వాత విశాఖపట్నం ఏ విధంగా ఉంది? మీరు సిపిగా రాకముందు విశాఖపట్నం ఏ ఉంది? మీ మీ మార్క్ ఎక్కడ ఉంది సార్?
ఇప్పుడు నేను రాగానే నా personal contact number seven double nine five zero nine five seven double nine ప్రజలందరికీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి నా ఫోన్ రింగ్ అవ్వడం మొదలైంది. ఎప్పుడు మీ బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంది, ఫోన్ రింగ్ అవుతుంది. ప్రజలు పగలు రాత్రి ఎప్పుడు ఇబ్బంది ఉంటే అప్పుడు నాకు కాల్ చేస్తున్నారండి. వైజాగ్ నుండి కాదు, వేరే జిల్లా నుండి, వేరే రాష్ట్రం నుండి, యూఎస్ నుండి, యూకే నుండి, కెనడా నుండి, వెస్ట్ ఏషియా నుండి, ఈస్ట్ ఏషియా నుండి ఎవరికి ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కాల్ చేస్తున్నారండి. నేను సాధ్యంత వరకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు ఈ ఫోన్ నంబర్ ఇవ్వడం అది కాకుండా అపాయింట్మెంట్ సిస్టమ్ లేకుండా చేశాము. పొద్దున నుండి రాత్రి ఒకటి ఒంటి గంట పన్నెండు వరకు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే విదౌట్ అపాయింట్మెంట్, అపాయింట్మెంట్ లేకుండానే డైరెక్ట్గా నా ఆఫీస్కి వచ్చి నాకు ఏదైనా మీ ఇబ్బంది చెప్పొచ్చు, అది కూడా చెప్పడం జరిగింది. సో ప్రజలకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకపోతే ముఖ్యంగా నిరుపేదలకు వాళ్ళు నేరుగా నా దగ్గరికి వస్తున్నారండి. తర్వాత పోలీస్ స్టేషన్ వెళ్ళకుండా డైరెక్ట్గా నాకు కాల్ చేస్తున్నారండి. నేను పోలీస్ పంపించి వాళ్ళకు ఇంటి దగ్గరే న్యాయం చేయిస్తున్నాం, సాధ్యంత వరకు చర్య తీసుకుంటున్నాం. వాళ్ళు ఇంతకుముందు ఇన్ఫార్మెంట్ సిస్టమ్, పోలీస్ వాళ్ళు మంచి పని చేయాలంటే ఇన్ఫార్మెంట్ సిస్టమ్ బాగా ఉండాలని మన అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజలే మా కళ్ళు, మా చెవులు, ప్రజలే మాకు ప్రతిరోజు పొద్దున నుండి రాత్రి దాకా ఎక్కడ గాంజాయి సేవిస్తున్నారు, గాంజాయి ఎలా తరలిస్తున్నారు, ఎక్కడ ప్యాకాట ఆడుతున్నారు, ఎక్కడ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు, ఎక్కడ కోడి పందలు, ఎక్కడ గుండాలాట, ఎక్కడ మందు అమ్ముతున్నారు, ఈ షాప్ కాకుండా బయట మందు అమ్ముతున్నారు, ఎక్కడ ఘర్షణ జరగబోతుంది, ఎక్కడ గాంజాయి స్టాక్ పెట్టారు. ఏ వాళ్ళే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వాళ్లకు నమ్మకం ఉంది, నేను ఆ పేరు బయట వెళ్ళకుండా బయటికి వెళ్ళకుండా చూస్తానని నమ్మకంతో మాకు చెప్తున్నారు. ఈ రీసెంట్గా చాలా ఇష్యూస్ మనకు తెలుసు, ఇదంతా నా ఇన్ఫర్మేషన్ వల్ల. ఫర్ ఎగ్జాంపుల్
సార్, రోజుకి రోజుకి మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, రోజుకి మీకు ఎన్ని కాల్స్ వస్తున్నాయి సార్?
కొన్ని వందలు కొన్ని వందలు వస్తాయి.
కొన్ని వందలు వస్తున్నాయి.
పొద్దున రాత్రి ఎటువంటి తేడా లేకుండా రాత్రి అంతా కూడా వస్తూనే ఉంటాయి. మాకు రాత్రి సరిగ్గా నిద్ర రాదు, మా వైఫ్కి కూడా నిద్ర రాదు.
ఓకే
సో నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత నా వైఫ్ నిద్ర పోతారండి, ఎందుకంటే రాత్రిపూట నిద్ర నిద్ర ఉండదు కాబట్టి ఆమె అడ్జస్ట్ చేసుకున్నారు.
ఓకే ఓకే.
నేను <laughs> సో అది చాలా వైఫ్కి ఇబ్బంది ఎక్కువ. మా నా వైఫ్ బాగా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి ఇది సాధ్యమైంది.
మరి మీరు ఎప్పుడు పడుకుంటారు సార్?
ఇప్పుడు అదే ప్రాబ్లము, నేను ప్రయాణం చేస్తూ ఉండగా ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్ ప్రయాణం చేస్తూ ఉండగా బండిలోనే పడుకుంటాను.
ఓకే
ఎందుకంటే కొంత కాసేపు ఒక ఫోన్ రెండు ఫోన్ మధ్యలో కాసేపు పడుకుంటాను, మళ్ళీ ఒక ఫోన్ వస్తుంది లేస్తాను, మళ్ళీ కాసేపు పడుకుంటాను. అట్లా ఇంటర్వల్స్లో పడుకోవడం అది చేస్తున్నా కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది.
ఓకే ఓకే. ఇప్పుడు మీకు వచ్చిన ఫోన్ కాల్స్లో అంటే పబ్లిక్ నుంచే కాకుండా మన ఓన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది కాల్ చేసి సార్ ఇట్లా ఉంది నాకు డ్యూటీ ప్రెజర్ ఎక్కువ ఉంది. మొన్న ఈ మధ్యకాలం చూసుకుంటే ఒక ఆయన చనిపోవడానికి సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కూడా వెళ్ళారు, ఆయన్ని మీరు మానిటరింగ్ చేసి మొత్తానికి రప్పించారు. సో ఇది ఎంతవరకు వెళ్తుందంటారు?
ఇప్పుడు ఈ ఫోన్ నంబర్ ఒక ఆయుధం. ఎవరికి ఆయుధం? ఇప్పుడు పలుకుబడి ఉంటే, ఇన్ఫ్లుయెన్స్ ఉంటే, ధన డబ్బు ఉంటే ఉంటే మీకు ఫోన్ నంబర్ అవసరమే లేదు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరికి ఫోన్ చేసినా మీకు న్యాయం జరుగుతుంది. కానీ పేదవాళ్లకు, తర్వాత డిపార్ట్మెంట్లో కింద స్థాయి వాళ్లకు వాళ్లకు ఇది ఒక చాలా బలమైన ఆయుధం.
ఓకే.
ఎందుకంటే ఒక కానిస్టేబుల్ కానీ ఒక హోంగార్డ్ సుపీరియర్ ఆఫీసర్ సతాయిస్తున్నారు. ఎలా? మా అమ్మ గారికి చాలా సీరియస్ ప్రాబ్లం ఉంది, నాకు లీవ్ కావాలి, నా ఇన్స్పెక్టర్ నాకు లీవ్ ఇవ్వట్లేదు. వెంటనే నాకు కాల్ చేస్తారు, నేను ఇన్స్పెక్టర్కి చెప్పి లీవ్ ఇప్పిస్తా. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో లీవ్ ఇవ్వకపోతే ఏమవుతుంది, వాళ్ళు డెజర్షన్ అయిపోతుంది, వాళ్ళు లాంగ్ లీవ్కి వెళ్ళిపోతారు. లీవ్ తీసుకోకుండా, లీవ్ లెటర్ పంపకుండా ఇరవై ఒక్క రోజు అయిపోతే డిజర్టర్ కింద డిక్లేర్ అయిపోతారు. మళ్ళీ ఓవరాల్ ఎంక్వైరీ పెట్టాల్సి వస్తుంది, సస్పెన్షన్ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ వస్తాయి.
ఓకే.
సో ఇవన్నీ లేకుండా మీకు లీవ్ కావాలి, మీ సుపీరియర్ ఆఫీసర్ మీకు లీవ్ ఇవ్వట్లేదు, నాకు కాల్ చేయండి, మేము మీకు లీవ్ ఇప్పిస్తాం.
ఓకే.
మీ ఒక సుపీరియర్ ఆఫీసర్ మీతో సరిగ్గా ప్రవర్తించడం లేదు, కింద చూపు చూస్తున్నారు, నాకు తెలియజేయండి, మేము మీకు మర్యాదగా ప్రవర్తించాలి, అది ఎన్ష్యూర్ చేస్తాం.
ఓకే.
మొన్న రాత్రి అదే రాత్రి పది గంటలకు నాకు కానిస్టేబుల్ ఆ మీటింగ్ జరుగుతూ ఉండగా కాల్ చేశారండి. నేను నాకు తెలియదు ఎవరు కాల్ చేస్తే, సార్ నేను so and so A R constable, నేను సూసైడ్ చేయడానికి వెళ్తున్నాను, చాలా అప్పు చేసుకున్నా, చాలా తప్పు చేశాను, నా వైఫ్ నా ఫ్యామిలీని మీరు బాగా చూడండి, నా నేను చనిపోయిన తర్వాత నా ఉద్యోగం నా వైఫ్కి ఇప్పించండి.
ఓకే.
అప్పుడు నేను చెప్పాను, నేను నీ వైఫ్కి ఎటువంటి హెల్ప్ చేయను, నీ ఫ్యామిలీకి ఎటువంటి హెల్ప్ చేయను, నువ్వు ఇమీడియట్గా నా దగ్గరికి రావాలి అని చెప్తే అప్పుడు అతను పెందుర్తి దగ్గర ఉన్నాడు. సో పన్నెండు గంటలకు నా దగ్గరికి వచ్చారు, టూ అవర్స్లో సూసైడ్ స్పాట్ నుండి.
సూసైడ్ స్పాట్ నుంచి. ఓకే.
తర్వాత నేను మా ఆఫీసర్కి చెప్పాను, ఎక్కడెక్కడ అప్పు చేశారు మనం మాట్లాడి టైం తీసుకొని తర్వాత స్లోగా హెల్ప్ చేయాలి, అప్పు తీర్చడానికి అతనికి అన్ని విధంగా హెల్ప్ చేయాలి, సో that ఫ్యూచర్లో ఈ ఆత్మహత్య చేయడానికి ఆలోచన రాకుండా చేయాలి. అతన్ని కూడా పిలిపించి అదే చెప్పాను, ఎప్పుడైనా ఆత్మహత్య చేయడానికి ఆలోచన వస్తే నా దగ్గరికి రావాలి, నేను హెల్ప్ చేస్తాను.
ఇప్పుడు సార్ ఒకటి, ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ మీరు అలవాటు చేశారు. మీరు వచ్చిన తర్వాత డైరెక్ట్ అంటే direct normal per people to C P, అది ఒక కాంటాక్ట్ మీరు క్రియేట్ చేసుకోగలిగారు. సో మీరు ఒక హయ్యర్ ఆఫీసర్ అయ్యి ఉండి మీరు ఎంత బాగా పనిచేస్తున్నప్పుడు కొంత కింద కింద లెవెల్లో అది అట్లా ఉంటే అసలు బాధితులు అనేవారు చాలా తక్కువ ఉంటారు కదా అనేసి మన మా అభిప్రాయం సార్. దాన్ని ఏమంటారు మీరు? ఎంత అంటే డైరెక్ట్ మీ కాంటాక్ట్ అందరికీ ఇచ్చి అందరూ మీతో మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఆ స్టేషన్ సంబంధించిన ఒక ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఆయన కాంటాక్ట్ నెంబర్ అందరికీ ఉంటే అసలు ఇష్యూ ఎంతవరకు రాదుగా. మీరు ఆలోచించినట్టు మీ కింద స్థాయి వారు ఎందుకు ఆలోచించట్లేదు?
ఇప్పుడు నాకు ఇంతకుముందు ఒకడు అడిగారు, మీరు మీ నంబర్ ఇచ్చారండి, ప్రతి ఇన్స్పెక్టర్ ఎందుకు ఇవ్వకూడదు, ప్రతి ఏసీపీ ఎందుకు ఇవ్వకూడదు, ప్రతి డీసీపీ ఎందుకు ఇవ్వకూడదు?
ఎస్, ఇవ్వకూడదు.
నేను ఒకటే సమాధానం చెప్పాను, ఇప్పుడు ఇది పనిచేయడానికి నా స్టైలు, నేను అందరి మీద ఇదే ఫోర్స్ చేస్తే నేను ఎలా నంబర్ ఇచ్చాను మీరు అలా నంబర్ ఇవ్వాలి, నేను ఎలా పనిచేశాను మీరు అలా పని చేయాలి. అయితే డిపార్ట్మెంట్ అందరూ పాడిపోతారు, ఎందుకంటే నా స్టైల్ వేరే.
ఓకే.
సో ఆ స్టైల్తో ఆల్రెడీ మీరు చూసి ఉంటారు, మీరు మీరు కావాలంటే తెలుసుకోండి. ఇంతకుముందు అవినీతి చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత అవినీతి చాలా వరకు తగ్గిపోయింది.
ఓకే.
పోలీసు వాళ్ళు కూడా భయపడి చా సాధ్యంత వరకు నిజాయితీగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మేము చెప్తాం నిజాయితీగా కూడా పనిచేయాలి, ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేయాలి, మీ నంబర్ అందరికీ ఇవ్వాలి. వాళ్ళు తట్టుకోగలుగుతారా అంటే నా అభిప్రాయం వాళ్ళు తట్టుకోలేరు.
Yes. ఓకే.
అందుకే మీరు మీ కెపాసిటీ వరకు మీరు పనిచేయండి, నా కెపాసిటీ ఇది, నేను నా కెపాసిటీ వరకు పనిచేస్తాను, మనం అందరూ మ్యాక్సిమం కెపాసిటీ వరకు పనిచేస్తాను, కానీ మీ కెపాసిటీకి మించి పనిచేయమని చెప్తే అందరికీ వాళ్ళు తట్టుకోలేరు.
తట్టుకోలేదు.
అందుకే నేను ఆ ఫోర్స్ చేయలేదు.
ఓకే. ఇప్పటికి కొన్ని స్టేషన్లో సార్ మనం ఏదైనా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే ఉన్న వారిని ఒకలాగా, లేని వారిని ఒకలాగా చూడటం, లేకపోతే రిసిప్ట్ అంటే ఇప్పటికి కొన్ని స్టేషన్స్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే కొన్ని కేసులకు సంబంధించి రిసిప్ట్ కూడా ఇవ్వరు సార్. అది ఎందుకు ఇవ్వట్లేదు? అసలు రిసిప్ట్ ఇవ్వాలి కదా సార్ అసలు కేసు పెడితే.
ఇప్పుడు మేము చాలాసార్లు చెప్పాము, కానీ పోలీస్ సబ్ కల్చర్ అని ఒకటి ఉంది.
ఓకే.
పోలీస్ సబ్ కల్చర్ అంటే ఇది మన నగరం కాదు, మన రాష్ట్రం కాదు, మన దేశంలో చాలా దేశాల్లో ఇదే ప్రాబ్లం. పోలీస్ సబ్ కల్చర్ అంటే ఏంటి? పబ్లిక్తో చాలా రూడ్గా వివరి ప్రవర్తించాలి. అలా చేస్తే ప్రజలు భయపడతారు.
ఓకే.
ప్రజలు భయపడి మీరు ఎట్లా చెప్తే అదే వింటారు. సో ఆ భయంతోనే మేము శాసించాలి. కానీ ఈరోజు కాలం మారిపోయింది. ఇప్పుడు భయం కాదు, ప్రజలు శ్రద్ధతో మీ మాట వినాలి, మీ మిమ్మల్ని మీకు రెస్పెక్ట్ చేయాలి. ఆ ఆ రెస్పెక్ట్ రావాలంటే మీరు రెస్పెక్ట్ చేస్తేనే మీకు రెస్పెక్ట్ వస్తుంది.
ఎస్,
మీరు వాళ్లకు రెస్పెక్ట్ చూపిస్తే వాళ్ళు మీకు రెస్పెక్ట్ చూపిస్తారు. అది చాలామంది పాతకాలం నుండి ఆ పోలీస్ సబ్ కల్చర్ గుర్తు పెట్టుకుంటూ అదే అలవాటు అయిపోయింది.
సార్ అలవాటు అయిపోయింది.
అది యాటిట్యూడ్ మార్చడం మేము ట్రై చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, కానీ చాలా చోట్ల ఇంకా టైం పడుతుంది.
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత సి ప్రజలందరూ కూడా ఇటువంటి సిపి కావాలని కోరుకుంటున్నారు సార్. ఎందుకంటే అది ఎందుకు డైరెక్ట్ పీపుల్ టు సిపి అనేది ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు, అది వర్కౌట్ అవుతుంది. కాకపోతే ఇప్పటికి కొంతమంది మన హోమ్ హోమ్ డిపార్ట్మెంట్లో కొంతమంది హే ఈ సిపి ఏంటి మాకు పని లేకుండా చేస్తున్నాడు, తినేస్తున్నాడు, ఈయన ఎప్పుడు వెళ్ళిపోతే బెస్ట్ అని చెప్పి చాలామంది అనుకుంటా ఉన్నారు.
తెలుసు, నాకు తెలుసు.
ఇది దీన్ని ఎట్లా చూస్తాం సార్?
ఇప్పుడు నేను ఇంతకుముందు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎస్పీగా పనిచేశాను.
ఓకే.
ఫస్ట్ డే నుండి ఈ ఎస్పీ ఎప్పుడు వెళ్ళిపోతారని అందరూ దేవుని దగ్గరికి ప్రార్థించడం, కోరుకోవడం అలా జరిగింది.
ఓకే.
సో నాకు కూడా తెలుసు, మొదటి రోజు నుండి అందరూ ఇలాగే ప్రార్థిస్తారని నాకు తెలుసు. సో ఆ భగవంతుడు కూడా ఈరోజు కానీ రేపు కానీ విని ఖచ్చితంగా నన్ను ట్రాన్స్ఫర్ చేస్తారని అది కూడా నాకు నమ్మకం ఉంది.
<laughs> ఓకే.
కానీ ఉన్నంతసేపు నేను ఇలాగే పనిచేస్తాను.
ఓకే.
ఎందుకంటే నాకు ఇంకా ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉంది, ఏదో ఒక చోట నాకు పోస్టింగ్ ఇవ్వాల్సిందే.
ఇవ్వాలి.
ఎక్కడ పోస్టింగ్ వస్తే అక్కడ ఇలాగే ఇదే స్టైల్లో పనిచేస్తాను.
అదే స్టైల్, సేమ్ స్టైల్.
సో మాకు ఒకటే అనుకున్నాను చిన్నప్పుడు, మానవ సేవ వచ్చేసి మాధవ సేవ.
మాధవ సేవ. ఓకే.
సో అది గుర్తు పెట్టుకుంటూ మేము పనిచేస్తున్నాం.
అందరూ మేము ఎంత ప్రయత్నం చేసినా హండ్రెడ్ పర్సెంట్ మార్పు రాదు. కొంతవరకు మార్పు నేను ఉన్నంతసేపు తీసుకు తీసుకురాగలిగితే అదే మా అచీవ్మెంట్ అని నేను.
అతి అతిగా మంచి చేసినా కూడా ఇబ్బందే కదా సార్ ఈ రోజుల్లో, అతి మంచి కూడా కొంప ముంచిద్ది అంటారు.
ఇప్పుడు నేను చిన్నప్పుడు ఒక శ్లోక్ విన్నాను, అది మేము చెప్తున్నా.
ఓకే.
అతి దర్పే హతలంక, అతి మానే చకరవ, అతి దానే బలిర్బద్ధ, సర్వం అత్యంత గడితం. అంటే ఏదైనా అతి చేస్తే ఫైనల్గా మనకు నష్టమే జరుగుతుంది.
ఓకే. ఓకే.
కానీ మా చాలామంది నాకు చెప్పారు, నువ్వు కొంచెం ఎక్కువగా చేస్తున్నావు.
ఓకే.
సో నేను ఏమనుకుంటున్నా, మానవ సేవ, ప్రజాసేవ, అందులో అతి చేస్తే భగవంతుడు ఆశీస్ ఆశీస్సులు ఇస్తారని నేను అనుకుంటున్నా, మాకు పుణ్యం వస్తుంది.
ఎస్. ఓకే.
అందుకే మేము జీవితంలో సంపాదించలేదు, కొంచెం పుణ్యం సంపాదిస్తాం, అదే నా ఉద్దేశం, నా లక్ష్యం.
ఓకే.
అందుకే అతి చేసినా కూడా భగవంతుడు మన్నిస్తాడని నేను <laughs> ఆయన ఆశీస్సులు ఇస్తారని ఆలోచించి నేను కొంచెం అతి చేస్తున్నా, తెలిసినా కూడా చేస్తున్నా.
అది అతి ఎట్లా అవుతుంది సార్? అది మనం మీ స్టైల్లో మీరు వెళ్తున్నారు, విధి విధి నిర్వహణ.
అదే అదే అది కొందరు అనుకుంటారు కొంచెం ఎక్కువగా చేస్తున్నారు, అంత అవసరమా, నంబర్ ఇవ్వడం అవసరమా. చాలామంది ఫ్రెండ్స్ కూడా నాతో అడుగుతారు, మేము ఏ రాష్ట్రంలో ఏ ఆఫీసర్ నంబర్ ఇవ్వలేదు, ఈ ఒకే ఒక వ్యక్తి నువ్వు నంబర్ ఇచ్చావు, ఎవరైనా ఇస్తారా, అది నేను పిచ్చి ఎక్కిందా అని కొందరు అడిగారు.
ఓకే.
సో నేను చెప్పాను, ఇదే నా స్టైలు, సరే పబ్లిక్ కూడా అడ్జస్ట్ చేస్తారు, నన్ను నన్ను ట్రాన్స్ఫర్ చేస్తే కొత్త వ్యక్తి వస్తే మళ్ళీ ఆయన నంబర్ ఇవ్వడు, అది కూడా పబ్లిక్ అడ్జస్ట్ చేస్తారు.
ఎస్.
సో అన్నీ కాలంలో అన్నీ జరుగుతాయి. సో ఈ స్టైల్ కూడా పబ్లిక్ చూస్తారు, తర్వాత ఇంతకుముందు ఉన్న సిపి స్టైల్ కూడా పబ్లిక్ చూసారండి.
ఓకే.
కాబోయే రోజుల్లో రాబోయే సిపి స్టైల్ కూడా ప్రజలు చూస్తారండి.
చూస్తారు. ఎస్. సిగ్నల్ పడంగానే ఆ బెగ్గర్స్ కావచ్చు, హిజ్రాస్ కావచ్చు, బోత్ are అంటే వాళ్ళందరూ అక్కడికి రావటం, బెగ్ చేయడం, లేకపోతే సమ్ సమ్ యాక్టివిటీస్ చేస్తున్నారు. దీనివల్ల పబ్లిక్కి ఇబ్బంది, ట్రాఫిక్కి ఇబ్బంది. సో అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీస్ చూస్తూనే ఉన్నాడు కానీ దాని మీద ఎటువంటి యాక్షన్లు కూడా లేదు. సో ఈ సిగ్నల్ బెగ్గింగ్ అనేది మీ టర్మ్లో అది రిమూవ్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అదే మేము లాస్ట్ సిక్స్ మంత్స్ నుండి అబ్జర్వ్ చేసాము.
యా.
తర్వాత ప్రతి పోలీస్ స్టేషన్లో అటువంటి సిగ్నల్ బెగర్స్ ఎవరు ఉన్నారు, హిజ్రాజ్ అండ్ ఆడవాళ్ళు మగవాళ్ళు ఐడెంటిఫై చేయమని చెప్పాము. పిల్లలు కూడా ఉంటే ఐడెంటిఫై చేయమని చెప్పాము. ఆల్రెడీ రెండు వందల నలభై రెండు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది.
ఓకే.
ఈరోజు ఎన్జిఓస్ తో కూర్చొని ఒక ప్రిలిమినరీ మీటింగ్ తీసుకున్నాము. రేపటి నుండి ఒక రీసర్వే చేయమని చెప్తాము. ఎందుకంటే ఆ లిస్ట్ చూస్తే కొందరు మిస్సింగ్ కూడా ఉండొచ్చు ఆ లిస్ట్ నుండి నాకు అనిపించింది.
అది ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎన్జిఓస్, గవర్నమెంట్, దాతలు, పోలీసు అందరం కలిసి మీటింగ్ పెట్టుకొని ప్రతి వ్యక్తికి ఎటువంటి ఆధారాలు చూపెట్టాలి, మార్గం చూపెట్టాలి, ఎటువంటి పునరావాసం కల పునరావాసం కల్పించాలి, అది వ్యక్తి స్పెసిఫిక్ సొల్యూషన్ తీసుకొస్తాము. మా ఉద్దేశం మన నగరంలో భవిష్యత్తులో సిగ్నల్లో బేగింగ్ చేస్తూ బిచ్చం అడుగుతూ ఒక వ్యక్తి కూడా కనపడకూడదు, ఒక హిజ్రా కూడా కనపడకూడదు.
ఓకే.
కానీ అది శాశ్వతమైన పరిష్కారం చేయాలంటే అది టైం టేకింగ్ ప్రాసెస్. హడావుడిగా చేస్తే వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు. సో ఇది ఒక ప్లాన్ ప్రకారం, పథకం ప్రకారం ఇది ఇంప్లిమెంట్ చేయడానికి ఆలోచన ఉంది.
తెలంగాణ గవర్నమెంట్ తీసుకుంటే హిజ్రాస్ని ట్రాఫిక్ వాలంటీర్గా నియమించడం జరిగింది. సో అట్లా ఇక్కడ మన హిజ్రాస్ని ఆ విధంగా వాడుకునే ప్రపోజల్ ఏమైనా ఉందా? మీ నుంచి ఏమైనా మీ హయ్యర్ ఆఫీసర్స్కి, మీ సుపీరియర్స్కి ఏమైనా ప్రపోజల్ మీరు ఏమైనా పంపించే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
ఇక్కడ తెలిసింది మాకు నాలుగు ఐదు గ్రూప్స్ ఉన్నాయి హిజ్రాజ్లోనే.
హిజ్రా. ఓకే
సో ఆ హిజ్రాస్తో పనిచేస్తున్న మూడు నాలుగు ఎన్జిఓస్ ఉన్నాయి. వాళ్ళను ఈరోజు రప్పించడం జరిగింది.
ఓకే.
హిజ్రాస్ని ఐడెంటిఫై చేసిన తర్వాత లీడర్స్ని పిలిపించి మేము ఒకటి మీకు జీవనాధారం కావాలా, ఒక పునరావాసం కావాలా, లేకపోతే పోలీస్తో కలిసి ఏమైనా ట్రాఫిక్ రెగ్యులేషన్ చేస్తారా, సో వాళ్లకు ఎటువంటి పని ఇష్టం అది కూడా క్లియర్గా అడగాలి.
Okay ఓకే
మేం ఫోర్స్ చేయకూడదు.
ఓకే
వాళ్ళు ముందుకు వచ్చి చెప్పాలి, సార్ నాకు ఇష్టం పోలీస్తో కలిసి పని చేయడం నాకు ఇష్టం, లేకపోతే ఎంబ్రాయిడరీ పని చేయడం నా ఇష్టం, లేకపోతే నాకు అటువంటి పని చేయడం ఇష్టం. తర్వాత దాతలు, ఎన్జిఓ, గవర్నమెంట్ మళ్ళీ అందరూ కలిసి, మేమందరం కలిసి వాళ్లకు ఆ మార్గం చూపిస్తాం. అందులో ఎవరైనా మేము ట్రాఫిక్ రెగ్యులేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం అది చెప్తే ఆ ఎంతమందికి అటువంటి ప్లాన్ ఉందో అది చూసి దాని తర్వాత అది ముందుకు తీసుకెళ్తాం. ఆ Plan ఉంది.
Okay sir. అయితే ఇది ఇక్కడ వరకు ఓకే. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, సోషల్ మీడియాలో కమెంట్స్ కానీ ఇవన్నీ మనం అబ్జర్వ్ చేస్తుంటే మన స్టేజ్ చాలా కంప్లైంట్స్ కూడా వచ్చున్నాయి. ఇందులో ఎక్కువగా విక్టిమ్గా అవుతుంది ఏంటంటే స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ మంది అవుతున్నారు. దీనికి సంబంధించి సుమన్ టీవీ కూడా ఒక కార్యక్రమం చేసింది. ఏదైతే అంటే స్కూల్ పిల్లలకి, అదే కాలేజ్ పిల్లలకి కానీ అవేర్నెస్ కల్పించగలిగితే ఈ క్రైమ్ రేట్ని కొంతైనా తగ్గించవచ్చని, అలాగే ఈస్ట్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో నారాయణ కాలేజ్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేశాం సార్. ఆ విధంగా స్టేషన్ సరౌండింగ్స్లో ఏవైతే స్టేషన్ సరౌండింగ్లో ఆ స్కూల్స్ కానీ కాలేజ్ కానీ వెళ్ళి మనం వాళ్ళకి అవేర్నెస్ కనుక కండక్ట్ చేయగలిగితే కొంతైనా క్రైమ్ తగ్గుద్ది కదా అని ఆలోచన ఏమంటారు?
ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేసాము, నవజీవన నిర్మాణం.
ఓకే
సో ఆ ప్రోగ్రామ్ కింద మేము లాస్ట్ మంత్ నుండి స్టార్ట్ చేస్తామని అనుకున్నాము.
ఓకే.
కానీ first C M sir program, P M sir program, Supreme Court judges program, High Court judges program వరుసగా వచ్చినాయి.
Okay.
అందుకే అది వన్ మంత్ డిలే చేసాము.
ఓకే.
ఈ మంత్ నుండి ఏయూ యూనివర్సిటీ నుండి స్టార్ట్ చేయడానికి ప్లాన్ ఉంది.
ఓకే.
సో ఏయూ యూనివర్సిటీ నుండి స్టార్ట్ చేసి తర్వాత ప్రతి హై స్కూల్, ప్రతి కాలేజ్, ప్రతి యూనివర్సిటీకి వెళ్ళి, నేను పర్సనల్గా వెళ్ళి సైబర్ నేరాలు, డ్రగ్స్ అండ్ ఆన్లైన్ నేరాలు, అది మహిళలు వేధిస్తూ, మహిళ లేడీస్ని వేధిస్తూ రకరకాల ఆన్లైన్ నేరాలు జరుగుతున్నాయి.
ఓకే.
ఆ అన్ని నేరాలు ఎలా అరి అరికట్టాలి, ఏ విధంగా ట్యాకిల్ చేయాలి, ఏ విధంగా మనం బయటపడాలి, క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ తర్వాత నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ప్రతి school, college, high high school, college, యూనివర్సిటీకి వెళ్దామని ప్లాన్ చేశాము.
ఈ సోషల్ మీడియాలో ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా ఎటువంటి దాంట్లో అడల్ట్ కమెంట్స్ కానీ అడల్ట్ కంటెంట్ కొంతమంది హీరోయిజాన్ని లేకపోతే పొలిటికల్ ఏజాన్ని తీసుకొని అడల్ట్ ఈ కమెంట్స్ కూడా ఎక్కువ అయిపోతున్నాయి సార్. దీని మీద ఏమైనా మనం దృష్టి సారించే అవకాశాలు?
ఇప్పుడు మన రాష్ట్రంలో ఇంతకుముందు చాలా అఫెన్సివ్ కామెంట్స్ వచ్చాయి సోషల్ మీడియాలో. తర్వాత మనం ప్రతి జిల్లాలో కేసు కట్టడం జరిగింది. ఇప్పుడు అది బాగా తగ్గింది.
ఓకే.
అయినా కూడా మేము twenty four seven social media మీద మానిటరింగ్ చేస్తున్నాం. ఎక్కడైనా అటువంటి ప్రాబ్లం ఉంటే మేము కేసు కట్టడం, అరెస్ట్ చేయడం, తర్వాత డే అఫెన్సివ్ కామెంట్స్ డిలీట్ చేయడం అన్నీ జరుగుతాయి.
ఈ రోడ్డు ప్రమాద బాధితుల కోసం మనం ఒక సెల్ కూడా ఏర్పాటు చేసాం సార్. అది ఎట్లా పనిచేస్తుంది? చాలామంది కొంత అవగాహన అది తక్కువ ఉంటుందంటారు.
ఇప్పుడు మేము వాళ్లకు చెప్పాము, ఈ రోజు వరకు ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగింది కానీ ఎటువంటి సాయం అందలేదు.
ఓకే.
అందులో రెండు కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి సాయం రావాలి కానీ పెండింగ్ ఉంది. ఎక్కడ పెండింగ్ ఉంది? ఒకటి హిట్ అండ్ రన్ కేస్ కలెక్టరేట్లో పెండింగ్ ఉంది, లేకపోతే ఇన్సూరెన్స్ అమౌంట్ రావాలి కానీ ట్రైబ్యునల్ దగ్గర పెండింగ్ ఉంది. సో కానీ ఏదో ఒక చోట పెండింగ్ ఉంది. ఇంకొక మా గ్రూప్ ఉంది. ఆ కేటగిరీ ఎలా ఉందంటే ఎటువంటి డబ్బు మాకు రాదు. ఎందుకు రాదు? మా అబ్బాయి లైసెన్స్ లేకుండానే బండి నడిపాడు, అప్పుడు యాక్సిడెంట్ జరిగింది. లేకపోతే ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది పాలసీ, అప్పుడు బండి నడిపాడు, అప్పుడు ఇన్సూరెన్స్ అమౌంట్ రాదు. సో మా అబ్బాయి తప్పు చేశారు, సెల్ఫ్ యాక్సిడెంట్ జరిగింది, ఎవరు అమౌంట్ ఇస్తారు? సో మాకు ఎటువంటి డబ్బు రాదు. సో అది రెండో కేటగిరీ.
ఓకే.
ఫస్ట్ కేటగిరీలో ఇప్పుడు చాలామంది నాకు కంప్లైంట్ చేశారు, ఆ అడ్వకేటే కొంత డబ్బు తింటున్నారు, మాకు కొంత డబ్బు మాత్రమే వస్తుంది.
ఓకే.
సో అక్కడ ఆ ప్రాబ్లం రాకుండా, ప్లస్ చాలా ఆలస్యంతో వస్తుంది, చాలా జాప్యం జరుగుతుంది. అక్కడ మా వాళ్ళే హ్యాండ్ హోల్డింగ్ చేసి అన్ని డాక్యుమెంట్స్ సేకరించి ట్రైబ్యునల్లో హెల్ప్ చేసి కలెక్టరేట్ ఆఫీస్లో హెల్ప్ చేసి తొందరగా డబ్బు వచ్చేటట్టు మరోవైపు ఎక్కడ ఎవరికి డబ్బు ఎటువంటి పరిస్థితుల్లో రాదు, ఎందుకంటే రూల్ ప్రకారం రాకూడదు.
Okay
అటువంటి పరిస్థితుల్లో పేదవాళ్లకు దాతలతో దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి డబ్బు ఇప్పించడం. ఈ వారంలోనే మేము అటువంటి ఒక వ్యక్తి, చాలా పేద నిరుపేద వ్యక్తి, అబ్బాయి ఒకే ఒక అబ్బాయి చనిపోయారండి యాక్సిడెంట్లో. మేము వాళ్ళు పానీపూరి అమ్మేసి బతుకుతున్నారు. సో అబ్బాయి మీద అంతా ఆశ పెట్టుకున్నారు, ఇప్పుడు అబ్బాయి చనిపోయారండి, మేము ఇప్పుడు లక్ష రూపాయలు ఇప్పిస్తున్నాం.
okay
so అలాగే ఒకవైపు ఈ కేటగిరీకి దాతల ద్వారా ఇప్పించడం, రెండో కేటగిరీకి మన డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకొని ట్రైబ్యునల్లో హెల్ప్ చేసుకొని కలెక్టర్ ఆఫీస్లో హెల్ప్ చేసుకొని తొందరగా డబ్బు వచ్చేటట్టు చూడడం. అలా ఆల్రెడీ చాలామందికి హెల్ప్ చేసాము. కానీ ఇది ఇది ఒక ఆస్పెక్ట్ ఏ రాష్ట్రంలో లేదు, ఏ జిల్లాలో చేయలేదు.
okay
కాబట్టి మేము ఫస్ట్ చేస్తున్నాం. ప్రోగ్రెస్ స్లోగా ఉంది, కానీ మేము ప్రతిరోజు మానిటర్ చేస్తున్నాం, డిఎస్ఆర్ తీసుకుంటున్నాం. త్వరలో చాలామందికి మేము హెల్ప్ చేయగలుగుతామని నాకు నమ్మకం ఉంది.
Thank you sir. మంచి మంచి విషయాలు చెప్పారు, మంచి మంచిగా అన్నీ చేశారు. సో రైట్, ఇది ప్రస్తుత స్టోరీ. ఎందుకంటే నేను నిద్రపోను, శత్రువులను నిద్రపోనివ్వను. సో ప్రజలందరికీ కూడా నేను ఉన్నంత వరకు కూడా మంచి పని చేసి తీరుతా, ప్రజలందరితో మమైకమై ఉంటా, ముందుకు వెళ్తా. అదేవిధంగా ఈ నూతన సంవత్సరంలో మరి కొన్ని రోజుల్లో ట్రాఫిక్ సిగ్నల్ వద్ద సిగ్నల్ బెగ్గింగ్ ఏదైతే ఉందో సిగ్నల్ బెగ్గింగ్ లేకుండా చేసి తీరుతామంటున్నారు విశాఖ నగర సిపి.